ఈ హార్ట్ అటాక్ అనేది ఎలా వస్తుంది అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయండి. ఈ హార్ట్ అటాక్ రావటానికి అతి ముఖ్యమైన కారణం హార్ట్ లోపల డిఫెక్ట్ అని కాదు. హార్ట్ అటాక్ అనేది రక్తనాళాల జబ్బు, హార్ట్లో జబ్బు కాదు. హార్ట్కి రక్త సరఫరా చేసే రక్తనాళాలు ఉంటాయి కదండి, దాంట్లో జబ్బు. ఈ రక్తనాళాల్లో ఇలా కొలెస్ట్రాల్ ప్లేక్స్ పేరుకుపోయి ఉన్నాయి, చూశారు కదా, ఇలా కొలెస్ట్రాల్ ప్లేక్స్ పేరుకుపోయి ఉన్నాయి. ఇలాగా హార్ట్కి సంబంధించిన రక్తనాళంలో పేరుకుంటే హార్ట్ అటాక్ వస్తుంది. అదే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళంలో ఇలాగే పేరుకుంటే పక్షవాతం వస్తుంది. సో అదే కాలుకి వెళ్ళే రక్తనాళంలో పేరుకుంటే కాలుకి గ్యాంగ్రీన్ వచ్చి నల్లగా అయ్యి కుళ్ళిపోతూ ఉంటాయి. సో మీరు గమనించాల్సింది ఏంటంటే హార్ట్కి వచ్చే హార్ట్ అటాక్ అనేది రక్తనాళాల జబ్బు. హార్ట్లో బ్లాక్ ఉంటే బ్రెయిన్లో కూడా బ్లాక్ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ఒక ఇంటికి సప్లై చేసే వాటర్ పైప్లో వాటర్ క్వాలిటీ బాగాలేక మినరల్స్ అది ఎక్కువ ఉండి ఆ వాటర్ పైప్ లోపల తుప్పు పట్టింది అనుకోండి, అది ఆ ఒక్క పైప్లోనే ఉండదు, మొత్తం అపార్ట్మెంట్లో ఉన్న అన్ని పైపుల్లో అదే వాటర్ అదే క్వాలిటీ కాబట్టి అదే తుప్పు పడుతుంది. అలాగే ఇక్కడ హార్ట్లో మనకి కొలెస్ట్రాల్ తుప్పు పట్టిందంటే మనకి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో, బాడీలో ఉండే అన్ని రక్తనాళాల్లో ఉంటుంది. అది ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అనేది మన అదృష్టం మీద ఉంటుంది. దానివల్ల ఏమి ఉపయోగం ఉంటుంది, ఏం నష్టం ఉంటుంది అనేది కూడా మనం ఇప్పుడు దాని వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇది చూడండి, హార్ట్కి 4 గదులు ఉన్నాయి. ఇది లెఫ్ట్ ఏట్రియం అంటారు, రైట్ ఏట్రియం అంటారు, ఇది రైట్ వెంట్రికల్ అంటారు, ఇది లెఫ్ట్ ఏట్రియం అంటారు, లెఫ్ట్ వెంట్రికల్. ఇలా 4 గదులు ఉన్నాయి. హార్ట్కి వెళ్ళే ముఖ్యమైన 3 రక్తనాళాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, ఇది హార్ట్ నుంచి బయటకు వచ్చే మెయిన్ రక్తనాళం, ఎర్రగా ఉంది. అంటే సో ఆక్సిజన్ బ్లడ్ బాడీ మొత్తానికి సప్లై చేసే మెయిన్ పైప్ లైన్ అనమాట. బ్లడ్ మెయిన్ పైప్ లైన్. దీంట్లో ఒక్క నిమిషంలో 5 లీటర్లు వెళ్తుంటుంది. దీంట్లో ఒక్క నిమిషంకి 5 లీటర్ల బ్లడ్ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అది ఈ పైకి వెళ్ళి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళం ఈ రెండు. ఇదేమో ఎడమ చేతికి వెళ్ళే రక్తనాళం, కుడి చేతికి వెళ్ళే రక్తనాళం దీని నుంచి బ్రాంచ్ అయ్యి ఇలా వస్తుంది. ఇది కాళ్ళకి బాడీ మొత్తానికి సప్లై చేసే బృహద్దమని అంటారు దీన్ని. అంటే బృహద్దమని అంటే మెయిన్ రక్తనాళం అని అర్థం. సో దానికి మెయిన్ దీనికి పంపింగ్ యాక్షన్ కావాలంటే ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు రక్తనాళ, హార్ట్కి 3 రక్తనాళాలు ఉంటాయి. దాంట్లో 2 మెయిన్. ఇది రైట్ కొరోనరీ ఆర్టరీ అంటారు, కుడిపక్క ఉండే కొరోనరీ ఆర్టరీ. ఇది లెఫ్ట్ కొరోనరీ ఆర్టరీ అంటారు. లెఫ్ట్ కొరోనరీ ఆర్టరీలో 2 బ్రాంచ్లు ఉంటాయి. ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది, లెఫ్ట్ సర్కంఫ్లెక్స్ అంటే ఇలా చుట్టూ తిరిగి వస్తుంది సర్కంఫ్లెక్స్, లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ అంటారు. సో ఈ 3 రక్తనాళాల్లో మీరు ఇందాక చూశారు కదా కొలెస్ట్రాల్ బ్లాక్ ఎక్కడుంది అనేది. ఈ కొలెస్ట్రాల్ పేరుకుపోయి ఉంది, పేరుకుపోయి బ్లాక్ వచ్చేసి మూసుకుపోయింది. ఇలా మూసుకుపోయి ఉన్నది సపోజ్ ఈ లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ అన్నిటికన్నా ముఖ్యమైన 3 రక్తనాళాల్లో అన్నిటికన్నా ముఖ్యమైన రక్తనాళం ఈ రక్తనాళం. ఎందుకని అన్నిటికన్నా ఇంత ముఖ్య రక్తనాళం అంటే బాడీ మొత్తానికి బృహద్దమనికి మెయిన్ రక్త సరఫరా చేసేది, పంపింగ్ యాక్షన్ అంతా ఇక్కడ. ఇది రక్తం సరఫరా చేసేది ఈ పార్ట్ రక్త వెంట్రికల్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ కొలెస్ట్రాల్ ప్లేక్ ఉంది కదండి, ఈ కొలెస్ట్రాల్ ప్లేక్ ఉండి అడ్డుపట్టడం అనేది అదృష్టవంతులకి ఏమవుతుంది, ఈ చివరి భాగంలో అయిందనుకోండి, ఈ చిన్న రక్తనాళంలో అయిందనుకోండి, ఒకవేళ ఇది బ్లాక్ అయ్యి కంప్లీట్గా పూడుకుపోయినా ఈ కొంత భాగమే చచ్చిపోతుంది అనమాట. అదే మెయిన్ బ్రాంచ్ ఇక్కడ బ్లాక్ అయిందనుకోండి, మన దురదృష్టం కొద్దీ ఈ హార్ట్ మొత్తం చచ్చిపోతుంది. అంటే మేజర్ అటాక్ వస్తుంది. అంటే కొంతమందికి హార్ట్ గుండె నొప్పి అంటారు, లేచి తిరుగుతూనే ఉంటారు, గ్యాస్ గ్యాస్ అని 4-5 రోజులు బయట తిరుగుతారు, చివరికి అది హార్ట్ అటాక్ అని తేలుద్ది, హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మందులు వాడతారు, తగ్గిపోతుంది. అంటే దాని అదృష్టం ఏంటంటే చిన్న రక్తనాళాల్లో రావటం వల్ల అది జరిగి ఉండొచ్చు. రెండోది, ఈ కుడిపక్క రక్తనాళంలో మేజర్గా పైన జరిగినా కానీ ఇక్కడ హార్ట్ అటాక్ వస్తే అంత ఎక్కువ ఇంపాక్ట్, ఎక్కువ డ్యామేజ్ ఉండదు. అదే ఎడం పక్క రక్తనాళాల్లో డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని దానివల్ల కూడా అయి ఉండొచ్చు. సో ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా పూడుకుపోయింది. ఇప్పుడు ఇది చూడండి, 70% పూడుకుపోయింది. అది కంప్లీట్గా పూడుకుపోయింది. ఇది ఇలా పూడుకుపోవటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అన్నారు అనుకోండి, 20 ఏళ్ళు పడుతుంది. సో అంటే ఇది సన్నగా, ఇంత సన్నగా పొరలాగా ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి అది ఇంత లావు అయ్యి 70% పూడుకుపోవటానికి 20 ఏళ్ళ టైం పడుతుంది. 20 ఏళ్ళ టైం బట్టి కొంతమందికి 70% కాకుండా 100% మొత్తం బ్లాక్ అయిపోతుంది. మొత్తం బ్లాక్ అయిపోయినప్పటికీ కూడా స్లోగా 30 ఏళ్ల టైంలో బ్లాక్ అయింది కాబట్టి దానికి కొల్లాటరల్స్ అనేవి పక్క నుంచి ఫామ్ అవుతాయి. స్లోగా బ్లాక్ అయినప్పుడు పక్క నుంచి ఫామ్ అవుతాయి. అందుకని ఇది 100% బ్లాక్ అయినప్పటికీ కూడా పక్క నుంచి చిన్న చిన్న రక్తనాళాలు పిలకల్లాగా వచ్చి మనకి సప్లై చేస్తాయి. న్యాచురల్ బైపాస్ అంటారు దాన్ని. సో స్లోగా డెవలప్ అయ్యే బ్లాక్స్లో న్యాచురల్ బైపాస్ 100% 90% బ్లాక్ ఉన్న పేషెంట్ కంప్లైంట్ ఉండదు, పేషెంట్కి నొప్పి ఉండదు ఒక్కోసారి. సో అలాంటి మిరకిల్స్ కూడా జరుగుతుంటాయి. మరీ స్లోగా వచ్చాయి. సడన్గా బ్లాక్ వచ్చిందనుకోండి, హార్ట్ తట్టుకోలేదు, ఎక్కువ పర్సెంట్ చనిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి మీరు. సో చాలామందికి మీరు చూసినట్లయితే కొంచెం దూరం ఇగో ఇక్కడ 70% మూసుకుపోయింది, 30% తెరుచుకుని ఉంది. సో 70% మూసుకుపోయే వరకు పేషెంట్కి ఏ విధమైన కంప్లైంట్ ఉండదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషికి 2 కిడ్నీలు ఇచ్చాడు దేవుడు. ఒక కిడ్నీ దానం చేసి ఒక కిడ్నీతో ఉన్న మనిషికి ఏ కంప్లైంట్ తెలియదు. కిడ్నీ టెస్ట్ చేస్తే కూడా నార్మల్గా ఉంటుంది. అంటే రక్తంలో క్రియాటినిన్ టెస్ట్ చేస్తే నార్మల్గా ఉంటుంది. అంటే మనకు అవసరమైన దానికన్నా 70% ఎక్కువ ఇచ్చాడనమాట. లివర్లో సగం లివర్ తీసేసి వేరే వాళ్ళకి దానం చేసినప్పటికీ కూడా మిగిలిన సగం లివర్తో మనకి ఏ డోకా లేకుండా బతికేయచ్చు. అలాగే హార్ట్లో ఈ బ్లాక్ కూడా హార్ట్ కెపాసిటీ 100 పాయింట్లు ఉందనుకోండి, 50 పాయింట్స్ డ్యామేజ్ అయినప్పటికీ కూడా హార్ట్ బండి లాగేస్తూ ఉంటుంది. అంటే స్పీడ్గా పరిగెట్టే యాక్టివిటీస్ చేయలేరేమో కానీ మెజారిటీ ఆఫ్ the పనులు చేయగలుగుతారు. ఇప్పుడు ఇక్కడ 70% బ్లాక్ అయినప్పటికీ కూడా మనకి అన్ని పనులు సమానంగా జరిగిపోతుంటాయి, పేషెంట్కి తెలియదు. ఎందుకు? ఇది 20 ఏళ్లలో స్లోగా డెవలప్ అయింది. ఎప్పుడైతే మనకి ఇది కొలెస్ట్రాల్ ప్లేక్ ఇలా అడ్డుపడి ఉందో 70% దాటినప్పుడు ఏమవుతుంది, లేచి నడిస్తే గుండె నొప్పి వస్తుంది.
అదే కూర్చుని ఉంటే రెస్ట్లో సరిపోతుంది రక్తం, దీంట్లోంచి వెళ్ళేది స్పీడ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి స్పీడ్కి వెళ్ళిపోయి మళ్ళీ స్లోగా వెళ్తుంది, ఇక్కడ స్లోగా వెళ్తుంటుంది, ఇక్కడ స్పీడ్కి వెళ్ళిపోయి మళ్ళీ స్లోగా వెళ్తుంటుంది. సో ఎప్పుడైతే వాటర్ని మనం చెయ్యడ్డు పెడితే స్పీడ్కి వెళ్ళిపోయి ప్రెషర్కి వెళ్తుంటుందిగా, అలా వెళ్ళి టర్బులెంట్ ఫ్లోగా అయినా వాళ్ళకి మా కావాల్సిన బ్లడ్ అంతా అందిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మనకి ఈ 70% బ్లాక్ అయినందువల్ల కూడా వాళ్ళకి ఏ విధమైన ఎఫెక్టు ఉండదు. కానీ ఏమవుతుంది, ఈ ప్లేక్, కొలెస్ట్రాల్ ప్లేక్ అనేది మంచి ప్లేక్స్ ఉంటాయి, చెడ్డ ప్లేక్స్ ఉంటాయి. చెడ్డ ప్లేక్ అంటే, మంచి ప్లేక్ అంటే అది పగిలిపోదు, స్ట్రాంగ్ ఉంటుంది. దీనిపైన లేయర్ ఉంటుంది కదండి, ఈ లేయర్ స్ట్రాంగ్గా ఉండి ఇది పగలదు, గట్టిగా ఉంటుంది. అదే చెడ్డ ప్లేక్స్ ఉంటాయి, దాంట్లో ఏమవుతుంది, చిన్న నెర్రులాగా వచ్చి పగిలిపోతుంది. పగిలిపోతే ఏమవుతుంది, దాని మీద ఉన్న ప్రొటెక్టివ్ కోటింగ్ పోతే దాని అడుగున మనకి రియల్ కొలెస్ట్రాల్ ఎక్స్పోజ్ అయితే ఈ రక్తనాళ, ఈ ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్స్ వెళ్ళి దాని మీద ఒకేసారి ఒక క్లాట్ లాగా ఫామ్ అయిపోతుంది. క్లాట్ లాగా ఫామ్ అయిపోయి ఈ 30% ఒకేసారి మూసుకుపోతుంది. ఎప్పుడైతే ఈ 30% ఒకేసారి మూసుకుపోతుందో, ఇది 30%మే మూసుకుపోయింది, కానీ ఈ కింద హార్ట్కి సప్లై చేసే ఈ పార్ట్కి మాత్రం 100కు 100% మూసుకుపోయినట్టు. ఎప్పుడైతే 100కు 100% మూసుకుపోతుందో దీనికి దిగువన ఉన్న హార్ట్లో ఉండే రక్త సరఫరా చేసేదంతా చచ్చిపోతుంది. ఈ బ్లడ్ క్లాట్ని కరిగించడానికి మనకి ఎమర్జెన్సీలో ఒక ఇంజెక్షన్ ఇస్తే, మనకి స్ట్రెప్టోకైనేజ్ అనే ఇంజెక్షన్ కానీ అలాంటి ఇంజెక్షన్లు ఇస్తే ఈ బ్లడ్ క్లాట్ దీంట్లో అప్పటికప్పుడు ఫామ్ అయింది కరిగి, లేదంటే ఇక్కడ స్టెంట్ ఎమర్జెన్సీలో కూడా ఒకసారి స్టెంట్ వేసి దీన్ని క్లియర్ చేస్తే వెంటనే మనకి హార్ట్ అటాక్ రివైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అట్లా ఆ విధంగా ఈ హార్ట్ అటాక్ అనేది వస్తుందన్నమాట. సో దీంట్లో కూడా చూశారు కదా, ఈ 30% బ్లాక్ అనేది చాలాసార్లు ఎసిమ్టమాటిక్గా ఉంటుంది. ఆ విధంగా మనం ఈ 30% 70% రూల్ను చూసుకున్నట్టయితే కొంతమందికి నడిచినప్పుడు నొప్పి వస్తుంది, కానీ కూర్చుని ఉన్నప్పుడు నొప్పి రాదు. వాళ్ళు నాలుక మీద ట్యాబ్లెట్ పెట్టుకుంటారు, సార్బిట్రేట్ ట్యాబ్లెట్ పెట్టుకుంటే ఈ రక్తనాళాలు కొంచెం వ్యాకోచించి రక్తం ఫ్రీగా వెళ్ళటం వల్ల వాళ్ళకి ఆ నొప్పి తగ్గిపోతుంది అనమాట. అలా ఆ ఫిక్స్డ్ బ్లాక్ ఉన్నోళ్ళు ఎన్ని రోజులు ఉన్నా కానీ నడిస్తే నొప్పి వస్తుంది, కానీ సివియర్ హార్ట్ అటాక్, దాన్ని యాంజైనా అంటారు. అంటే గుండె నొప్పే కానీ హార్ట్ అటాక్ కాదు. హార్ట్ అటాక్ వేరు, గుండె నొప్పి వేరు, అది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. హార్ట్ అటాక్ అంటే ఏంటి, గుండె నొప్పి అంటే ఏంటి? గుండె నొప్పి అంటే గుండెలో బ్లాక్ ఉంది మనకి, నడిస్తే నొప్పి వస్తుంది, కూర్చుంటే తగ్గుతుంది, అది యాంజైనా. అంటే 70% మీకు హార్ట్ రక్తనాళంలో బ్లాక్ ఉన్నట్టు నిర్ధారణ అయినట్టు మీ లక్షణాన్ని బట్టి. కానీ అది మంచి ప్లేక్ అనుకోండి, ఈ కొలెస్ట్రాల్ ప్లేక్లో కూడా మంచి ప్లేక్ అనుకోండి, అది పగలదు. అది పగిలితే ఏమవుతుంది, ఒకేసారి మొత్తం ఇది పగిలితే కొలెస్ట్రాల్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ ఎర్ర రక్త కణాలు ఎప్పుడైతే కొలెస్ట్రాల్ ఎక్స్పోజ్ అవుతుందో, కొల్లాజిన్, సబ్ ఎండోథీలియల్ కొల్లాజిన్ అంటారు, అది ఎక్స్పోజ్ అవుతుందో ఇవన్నీ ఒక గట్టి ముద్దలాగా ఫామ్ అయిపోయి 30% 100కు 100 బ్లాక్ అయిపోయి ఒకేసారి సడన్గా చచ్చిపోతారు.
చచ్చిపోతారనమాట. అంటే కంప్లీట్ బ్లాక్ అయ్యి హార్ట్ చచ్చిపోతుంది. ఆ హార్ట్ ఎప్పుడైతే ఎక్కువ పర్సెంట్, అది చూడండి, ఇదే బ్లాక్ ఇక్కడ ఉందనుకోండి, ఈ చివరి రక్తనాళంలో ఉందనుకోండి, ఈ కొంచెం చచ్చిపోతుంది. అదే ఇక్కడ ఉందనుకోండి, ఈ మొత్తం చచ్చిపోతుంది. మ్యాసివ్ అటాక్ అంటారు. ఎప్పుడైతే లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ ముఖ్యమైన రక్తనాళంలో స్టార్టింగ్లో కనుక ఇలాంటి 30% బ్లాక్ ఉండి నడిస్తే ఆయాసం వస్తుంది, కూర్చుంటే బాగుంది అన్నప్పుడు ఏం పర్వాలేదు. కానీ ఇది బ్లాక్ అయిందో సడన్గా చూడండి, ఏదైనా బ్యాడ్ న్యూస్ వినగానే అంటారు, ఈ రక్తనాళాలు సంకోచం వ్యాకోచించి దాని మీద ఉన్న ఈ ప్లేక్ పగిలిపోతుంది. పగిలిపోయి మొత్తం ఒక ముద్దలాగా ఈ 30%ని మూసేస్తుంది అనమాట. మూసేసి సడన్ హార్ట్ అటాక్ వచ్చి మొత్తం పెద్ద హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. అదే చిన్న రక్తనాళంలో వస్తే మాత్రం ఏం అవ్వకుండా వాళ్ళు ఎలాగైనా బయటకు వచ్చేస్తారనమాట. హార్ట్ నొప్పి, గుండె నొప్పి ఎప్పుడు కూడా గుండె మీద బరువు పెట్టినట్టు ఉంటుందన్నమాట. అంటే ఒక కాలు పెట్టి తొక్కితే ఎలా ఉంటుంది, లేకపోతే స్క్వీజ్ చేసినట్టు కానీ అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు గుండె నొప్పికి హార్ట్ అటాక్కి వ్యత్యాసాన్ని తెలుసుకున్నారు. తర్వాత హార్ట్ అటాక్కి కార్డియక్ అరెస్ట్ అంటే గుండె ఆగిపోవటానికి వ్యత్యాసం తెలుసుకున్నారు. సో ఇవన్నీ ఉపయోగించుకుని మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకొక ముఖ్యమైనదండి, ఈ కొలెస్ట్రాల్ ప్లేక్లో రెండు రకాలు ఉన్నాయి, బ్యాడ్ ప్లేక్స్, గుడ్ ప్లేక్స్ అని. గుడ్ ప్లేక్స్ అంటే పగలవు, పగలకపోతే అది ఎప్పటికీ కూడా నడిస్తే ఆయాసం వస్తుంది, కూర్చుంటే బాగుంటుంది, కానీ హార్ట్ అటాక్ రాదు. సో ఈ గుడ్ ప్లేక్స్ ఎప్పుడు వస్తాయి అంటే మీరు sugar control, BP control, cholesterol control చేసుకుంటూ స్మోకింగ్ చేయకుండా ఉండి ఒబిసిటీ లేకుండా ఉంటే మంచి ప్లేక్స్ ఉండే అవకాశం ఉంటుంది. అవి 90% బ్లాక్ అయినా కానీ మీకు హార్ట్ అటాక్ రాదు. అదే బ్యాడ్ ప్లేక్స్, మీరు యంగ్స్టర్స్ సడన్గా చచ్చిపోతారు చూడండి, వాళ్ళకి 70% ప్లేక్లో హార్ట్ అటాక్ రాదు. 50% ఇంత సన్నగా 50% బ్లాక్ ఉన్న దగ్గరే అన్హెల్దీ ప్లేక్ అంటే unhealthy life style, stress, obesity, sugar, BP ఏది కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటారు చూడండి, వాళ్ళకి ప్లేక్ ఫామ్ అవుతుంది కానీ ఆ ప్లేక్ అన్హెల్దీ ప్లేక్ ఉంటుంది, దాని మీద ఉన్న పొర చిరిగిపోతుంది. చిరిగిపోతే ఏముంది, ఒకేసారి మొత్తం మూసేసుకుని పోతే మ్యాస్ ఒకేసారి చచ్చిపోతారు యంగ్స్టర్స్. ఎందువల్ల అంత మేజర్ అటాక్ జరుగుతుంది అంటే వీళ్ళకేంటి, స్లోగా 30 ఏళ్ళు వచ్చిన బ్లాక్ కాబట్టి వాళ్ళు తట్టుకుంటారు. 90% బ్లాక్ ఉన్నా కానీ ఇప్పుడు గుండె డాక్టర్, పెద్ద పెద్ద ఫేమస్ గుండె డాక్టర్ వాళ్ళ తల్లిదండ్రులకే 90% 100% బ్లాక్ ఉండి మనుషులు లేచి తిరుగుతూ ఉంటారు, కంప్లైంట్ ఉండదు. ఎందుకంటే 30 ఏళ్లలో వచ్చిన బ్లాక్. కానీ ఇదేంటి 50% మూసుకుపోయింది. వీళ్ళ ఒకేసారి మొత్తం యంగ్స్టర్స్లో 50% బ్లాక్ ఉన్న దాంట్లో 20% బ్లాక్ ఉన్న దాంట్లో కనుక హార్ట్ అటాక్ వస్తే సడన్ డెత్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అన్హెల్దీ ప్లేక్ని తీసేసుకుని హెల్దీ ప్లేక్ ఉండేటట్టు sugar, BP, cholesterol, obesity control చేసుకుంటూ స్మోకింగ్ ఆపేస్తే కనుక మీకు 90% బ్లాక్ ఉన్నా కానీ సడన్ హార్ట్ అటాక్ వచ్చి ప్రాణహాని ఉండదు. న్యాచురల్ బైపాస్ అదే జరుగుతుంది. ఇది 90% బ్లాక్ అయింది అనుకోండి, పక్క నుంచి పిలకలు ఏర్పడతాయి, పిలకలు ఏర్పడి చివరికి రక్త సరఫరాని పక్క నుంచి కొల్లాటరల్స్ తయారవుతాయి అన్నమాట. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యాన్ని న్యాచురల్ బైపాస్ ద్వారా హెల్దీ ప్లేక్స్ రావాలంటే అన్నీ కంట్రోల్ చేసుకుని sugar, BP, cholesterol, obesity, smoking అనేది కంట్రోల్ చేసుకుంటే కనుక హార్ట్ అటాక్ని 20 ఏళ్ళు పోస్ట్పోన్ చేసుకో.